Hello everyone, welcome back to my channel Ritu readymades and vlogs. నేనండి మీ అరుణాని. ఈరోజు మనం ఇంకో కొత్త వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. కొత్త వంటకం అంటే కొత్తగా ఏం కాదు, నేను మన ఛానల్లో కొత్తగా చేస్తున్నానని అర్థం. నేనైతే ఈరోజు కోడిగుడ్లు ములక్కాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. దానికోసం మనం ముందుగా ఏమేమి తీసుకోవాలంటే, నేనైతే ఒక 5 కోడిగుడ్లు తీసుకుని ఇలా వాటర్ పోసుకుని ఉడికించుకుంటాకి కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే మనకి పొట్టు అనేది తొందరగా వచ్చేస్తుంది. దీన్ని ఇంకా కోడిగుడ్లు ఉప్పు కలిపేసి ఇంకా పొయ్యి మీద పెట్టుకునే ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని హైలో కాకుండా కొంచెం స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ గుడ్లు అయితే ఉడికించేసుకోవాలండి. ఇవి ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి ఈ టైంలో నేను ఆనియన్స్, టమాటాలు అలాగే ములక్కాయలు కట్ చేసుకుని అయితే వచ్చేస్తాను. నేనైతే మనకి కోడిగుడ్లు బాయిల్ అయ్యేలోపు ఇలా ఉల్లిపాయలు అయితే ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 4 తీసుకున్నానండి నేను. ఇవి ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత గుడ్లు కూడా మనకి బాగా ఉడికిపోయాయి. ఈ గుడ్లు కూడా నేను పెంకు తీసేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని బాండీ అయితే పెట్టేసుకోవాలి. ఈ బాండీలో ఉన్న ఆయిల్ వాటర్ కొంచెం ఎగిరిపోయిన తర్వాత మనం కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించిన కోడిగుడ్లను అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో వేసుకుని. దానికోసం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను. అంటే గుడ్లు వేసిన తర్వాత ఈ కళాయికి అంటుకుపోకుండా ఫ్రీగా వేగటం కోసం కొంచెం పసుపు, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని, లేదంటే మళ్ళీ పసుపు మాడిపోయి ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది. కొంచెం ఉప్పు, సాల్ట్ ఇవి వేసుకున్న తర్వాత ఒక్కొక్క గుడ్డు వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఇవి నిదానంగా స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. నేను అయితే 5 గుడ్లు తీసుకున్నాను కదా, 5 గుడ్లు కలిపి ఒకేసారి ఫ్రై చేసేసుకుంటున్నాను. వేసిన వెంటనే తిప్పేయండి, లేదంటే ఇలా బాండీలో అతుక్కుపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
నేనైతే కోడిగుడ్లు చూసారు కదా, ఇలా ఇలా ఎర్రగా వేయించేసుకున్నాను. ఇవి పేలుతున్నాయండి, కొంచెం జాగ్రత్తగా వేయించేసుకోండి. చూసారుగా, ఇలా ఎర్రగా వచ్చేటట్టు బాగా వేయించేసుకోండి. కొంతమందికి కోడిగుడ్లు ఉడికించి అలా వేసేసుకుని తింటారు, కొంతమంది అయితే ఇలా వేయించుకుని తింటారు కదా. మా ఇంట్లో వాళ్ళకి ఏంటోనండి ఇలా ఇస్తేనే నచ్చుతుంది, అందుకనే నేను ఎక్కువ ఇలాగే చేస్తాను. ఎప్పుడైనా హడావిడిగా చేసేటప్పుడు మాత్రమే ఉడికించిన గుడ్లు ఉడికించినట్లే వేసేసుకుని చేస్తాను. కానీ కొంచెం నాకు టైం ఎక్కువ ఉండి ఇంట్రెస్ట్గా ఉండి చేయాలనిపించినప్పుడు మాత్రం కంపల్సరీ ఇలానే చేసుకుంటాను నేను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకోవాలి ఆయిల్లోనే. ఈ ఆయిల్లో మనం వేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గి బాగా దగ్గరకు అయిపోయేంత వరకు మగ్గించుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలు బాగా మగ్గితేనే కోడిగుడ్డు కూరకు అనేది బాగా టేస్ట్ వస్తుంది. అంతే తప్ప ఇవి కొంచెం ఉడకకుండానే ముక్కలు ముక్కలుగా ఉన్నప్పుడే మీరు టమాటాలు వేసి చింతపండు పులుసు పోసేసారంటే ముక్కలు అనేవి సరిగ్గా ఉడకవు, కూర కూడా అంత టేస్టీగా ఉండదు. చూస్తున్నారు కదా, ఇవి కూడా బాగా కలిపేసి ఈ ఆయిల్ మనకి సరిపోతుంది కూరకి. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకా బాగా దగ్గరకు వచ్చేంత వరకు మగ్గించేసుకోవాలి. ఎక్కువ మగ్గపోయినా ఏంటంటే మనం కోడిగుడ్లు కూర తిన్నప్పుడు ఆ ఉల్లిపాయలు ఎక్కువ వేగకపోతే అదే తేపులు వస్తాయండి తినిన తర్వాత. నాకైతే అందుకనే బాగా మగ్గించి వండకపోతే అస్సలు నచ్చదు కోడిగుడ్ల కూర. బాగా మగ్గించేస్తాను నేనైతే. చూస్తారు కదా మీరే, చూసారుగా ఉల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ సగం కుక్ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోనే మనకు కర్రీకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ గుడ్లు వేయించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసి వేసుకోండి, లేదంటే మళ్ళీ ఎక్కువైపోతుంది. ఇవి ఒకసారి బాగా ఇలా వేగుతున్నాయి కదా, ఇవి సగం వేగిన తర్వాత నేను ముందుగానే టమాటాలు అలాగే ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు కాకుండా ఓన్లీ ములక్కాయల వరకే ఒక్కసారి వేసుకుని కాసేపు ఈ ఉల్లిపాయలతో పాటు మనం ములక్కాయలను కూడా మగ్గించేసుకోవాలి. ఇవి రెండు మగ్గిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇవి కూడా బాగా ములక్కాయలు ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గేంత వరకు ఒక్కసారి కుక్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గించేసుకుందాం కుక్ అయ్యేంత వరకు.
అయితే బాగా మగ్గిపోయి ఇట్లా ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం దీంట్లో నేనైతే ఒక 4 పెద్ద పెద్ద టమాటాలు తీసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటాలు ఎక్కువ వేసుకోండి, కూర బాగా గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న ఈ టమాటాలు కూడా ఈ ఉల్లిపాయ ములక్కాయతో పాటు బాగా మగ్గిపోయి ముక్క అనేది అస్సలు కనపడనంత బాగా మగ్గించేసుకోవాలి. మీరు ఇలాగే చూస్తున్న నేను అలానే మగ్గించేసుకుని మళ్ళీ చిటికలో వచ్చేస్తాను, ఓకేనా? చూసారుగా, ఇలా నేనైతే టమాటా ముక్కలు బాగా మగ్గిపోయి జ్యూసీ జ్యూసీలా అయ్యేంతవరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టేసి మగ్గించేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీలోకి మనం మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. మీరు ఎక్కువ తింటారో తక్కువ తింటారో మీ టేస్ట్ని బట్టి మీరు కారం వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్లున్నర వేసాను. మా కారం కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కదా, చూసుకుని వేసుకోండి. చూసారు కదా, మనం వేసుకున్న టమాటాలు అసలు ముక్కలు ఎక్కడ కనిపించకుండా బాగా మెత్తగా మగ్గిపోయాయి. అలా మగ్గించేసుకోండి, కూర బాగా గ్రేవీ వస్తుంది. అప్పుడు నేనైతే ముందుగానే ఈ కర్రీలోకి చింతపండుని ఇలా గుజ్జు తీసి పెట్టేసుకున్నాను. ఈ చింతపండు వాటర్ మొత్తం ఇప్పుడు ఈ కర్రీలో పోసుకుంటున్నాను. కొంచెం పోసుకుని లాస్ట్లో వదిలేసేయండి, ఎందుకంటే లాస్ట్లో కొంచెం ఇలా తీసుకుంటుంది. ఇది ఒక్కసారి బాగా కర్రీ మొత్తం ఈ చింతపండు పులుసులో కలిసేటట్టు కలిపేసుకుని బాగా ఇలా మూత పెట్టి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఉడికించేసుకోండి. ఇది ఒక్కసారి ఉడుకు పట్టిన తర్వాత మనం కోడిగుడ్లకి ఘాట్లు పెట్టి ఈ కర్రీలో వేసేసుకోవడమే. ఇది ఒక పొంగు ఉడుకు వచ్చే వరకు నేను కోడిగుడ్లు కూడా ఘాట్లు పెట్టుకుని వచ్చేస్తాను. కర్రీ అయితే ఉడుకుపట్టి ఒక పొంగు వచ్చేసింది కదా. నేనైతే ఇప్పుడు ఈ కోడిగుడ్లకి ఇట్లా చూస్తున్నారుగా, ఇట్లా కొంచెం చీరేటట్టు ఘాట్లు పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి చింతపండు పులుసు అలాగే ఉప్పు కారం ఇవన్నీ కూడా ఈ గుడ్డులోకి బాగా వెళ్తాయి. ఇలా అలా అని చెప్పేసి బాగా రెండు రెండు ముక్కలుగా కట్ చేయమాకండి, పెట్టి పెట్టినట్టు కాట్లు పెట్టి అలా వదిలేసేయండి. ఈ గుడ్లు కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకున్నాం కదా, ఇది బాగా మనకి ఎంత గ్రేవీ అయితే సరిపోతుందో అప్పటి వరకు ఉడికించేసి కొత్తిమీర ఫైనల్గా జల్లేసి దింపేసుకుంటే కర్రీ అయిపోతుంది. ఫైనల్ మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు ఉడికి వచ్చిన తర్వాత ఇంకోసారి చూపిస్తాను. కూర అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆపేసుకుంటే అయిపోతుంది. ఉంటే మాత్రం నాకు కళ్ళ పండగండి కొత్తిమీర. ఎంత వేసుకున్నా చాలా ఇష్టంగా తింటాను నేను కొత్తిమీర. మీరు కూడా ఉంటే బాగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇది ఇంకాసేపు మగ్గనిచ్చేసి స్టవ్ ఆపేసుకుంటాను. ఫైనల్గా మన కోడిగుడ్లు ములక్కాయ టమాటా కర్రీ అయితే అయిపోయింది. చూసేసరిగా ఇలా ఉంటుంది. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా నేను చేసినట్టు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే ఒక చిన్న కామెంట్ చేయండి, నేను కూడా చాలా ఫీల్ అవుతాను. చూసారు కదా, మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో అంత గ్రేవీ వచ్చేసిన తర్వాత నేనైతే స్టవ్ ఆపేసాను. చూసారు కదా, ఇలా జ్యూసీ జ్యూసీగా మనకి వాటర్ వాటర్లా లేకుండా గ్రేవీ అనేది చాలా చిక్కగా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. ఎంత కొంచెం అన్నంతో, సారీ, ఎంత కొంచెం కూరతో చాలా ఎక్కువ అన్నం తినొచ్చు. సరేనండి, ఇంకా ఈ రోజుకైతే ఇంతే వీడియో. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా నచ్చితే ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే ఒక కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.